Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. పాలు, పంచదార ఇవేమీ వాడకుండా ఇలా స్వీట్ చేసేయండి. జస్ట్ ఒక 10 నిమిషాల టైం పడుతుందంతే. ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇంట్లో ఉన్న ఏదైనా కానీ ఒక కప్పు కొలత తీసుకోండి. మిగతా ఐటమ్స్ మొత్తం అదే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ వేపిన శనగపప్పే తీసుకుంటున్నాను, కానీ ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయని మరొకసారి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నిమిషం పాటు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే 2 కప్పుల నీళ్ళను వేసుకొని హై ఫ్లేమ్లో ఈ బెల్లంని కరిగించండి. బెల్లం అనేది జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైంది కదా. ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు బెల్లం తురుము, 2 కప్పులు నీళ్ళు వేసుకోండి. చూడండి, మనం ఇలా కలుపుతూ ఉన్నామంటే 1-2 నిమిషాలకి బెల్లం కరిగిపోతుంది. ఇలా బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ చూడండి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు కూడా కంప్లీట్గా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, శనగపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నూనెను కూడా వేసుకోండి. మీరు కావాలి అని అంటే మొత్తం నెయ్యినే వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నెయ్యిని కొంచెం నూనెను వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు పొడిని కూడా వేసుకొని ఉండలు లేకుండా ఒక గరిటెతో మీడియం ఫ్లేమ్లో బాగా కలపండి.
సారీ అండి, వీడియో అనేది ఇక్కడ నుండి నిలువుగా రికార్డ్ అయింది. నేను ఫోన్ని అడ్డంగా పెట్టి రికార్డ్ చేశాను. ఇలా ఎలా రికార్డ్ అయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇక్కడ నేను మీకు నూనెను కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. నూనెను వేసుకునే వారు ఎవరైనా కానీ సన్ఫ్లవర్ ఆయిల్ని మాత్రమే వేసుకోండి, శనగ నూనె అలాంటివి వాడవద్దు. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా ఇలా వడకట్టి వేసుకోండి. ఈ బెల్లం నీళ్ళను ముప్పావు భాగం వేసుకోండి. అంటే 4 వంతుల నీళ్ళు అయితే 3 వంతులు వేసుకొని ఒక వంతు పక్కన పెట్టుకోండి. ఇలా బెల్లం నీళ్ళను వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉండలు లేకుండా బాగా కలపండి. చూడండి, మనం మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నామంటే ఇలా దగ్గర పడుతుంది. ఈ టైంలో మిగిలి ఉన్న బెల్లం నీళ్ళను కూడా వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఏ స్వీట్లోకైనా కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే స్వీట్ రుచి అనేది ఇంకాస్త పెరుగుతుంది. 1 టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇక్కడ నేను చాలా కొంచెం వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మీడియం ఫ్లేమ్లో మరొకసారి బాగా కలపండి. ఇక్కడ నేను కొంచెం యాలకుల పొడిని వేసుకున్నాను కదా, మీ దగ్గర యాలకుల పొడి కనుక లేకుంటే మనం ముందుగా శనగపప్పును గ్రైండ్ చేసాం కదా మెత్తని పొడిలా, అందులోనే 2-3 యాలకులను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఉన్నామంటే కొంచెం దగ్గర పడుతుంది. ఈ టైంలో మరొక టేబుల్ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని కలపండి. చూస్తున్నారు కదా, మనం ఇలా కలుపుతూ ఉన్నామంటే ఒక 3-4 నిమిషాలకి కడాయి నుండి సపరేట్ అవుతుంది స్వీట్ అనేది. ఇలా కడాయి నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఇలాంటి ఒక గుంత గరిటెకి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఇలా స్వీట్ని తీసుకొని కొంచెం కొంచెంగా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అంతేనండి, చూసారు కదా స్వీట్ అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒక కప్పు శనగపప్పు కొంచెం బెల్లం ఉంటే చాలు, ఈ స్వీట్ అనేది సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.